నమస్తే స్వాగతం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జితో పాటు ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా వైసీపీ వినుకొండ పర్యటనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్న ఆర్ రమేష్ కుమార్ రెడ్డి పార్టీ అధినేతపై ఉన్న గౌరవంతో ఇంతకాలం వేచి ఉన్న కనీసం సంప్రదింపులు కూడా చేయలేని పరిస్థితి మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డి అన్నమయ్య జిల్లా రాయచోటి మీడియా సమావేశంలో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇంచాడితో పాటు ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశానని తెలియపరిచారు ఇందులో భాగంగా రేపు వైసీపీ వినుకొండ పర్యటనలో జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీలో జాయిన్ అవుతున్నానని ఆయన మీడియా ముఖంగా తెలియపరిచారు తెలుగుదేశం పార్టీ అధినేతపై ఉన్న గౌరవంతో ఇంతకాలం వేచి ఉన్నానని కనీసం సంప్రదింపులు కూడా చేయలేదని ఆయన వాపోయారు అంతేగాక క్షేత్రస్థాయి నుండి కష్టపడి పార్టీ జెండా మోసిన కార్యకర్తలను తెలుగుదేశం పార్టీ విస్మరించిందని ఆయన తెలియపరిచారు అంతేగాక భద్రతా వలయాల మధ్య టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మరియు తన తనయుడు లోకేష్ బాబు ఉన్నారని వారి అపార్ట్మెంట్ కూడా ఇవ్వలేదని అంత దుస్థితి ఉందని ఆయన తెలియపరిచారు మరి ముఖ్యంగా ఆయన తెలియపరచడం ఏమనగా వైసీపీ గెలుపు కోసం దృఢ పనిచేస్తానని ఎలాగైనా రాయచోటిలో వైసీపీని గెలిపిస్తానని ఆయన తెలియపరిచారు రిపోర్టింగ్ పై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబ్బీర్ నేను తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉండే బాధ్యతల నుంచి తప్పుకుంటున్నాను ఇది తెలుగుదేశం పార్టీకి ఆల్రెడీ పంపించడం జరిగింది ముఖంగా ఈరోజు తెలియజేస్తున్నాను గడిచిన నలభై ఐదు రోజుల నుంచి మొట్టమొదటిసారిగా ఫస్ట్ సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తెలుగుదేశం పార్టీ నిరంకుశ విధానాలు ఒక నియోజకవర్గంలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై యాభై నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి సంవత్సరాల తరబడి పనిచేసిన వ్యక్తులను విస్మరించి బయట పార్టీల నుంచి ఈ పార్టీకి తీసుకోవడం టికెట్లు ఇవ్వడం ముఖ్యంగా డబ్బులు చేతులు మారినాయనే విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా గమనిస్తారు మొదటి నుంచి గడచిన ఇరవై ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ జెండా మోసుకుంటూ ఈ పార్టీ కోసం పనిచేసిన నేను రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో నియోజకవర్గంలో పార్టీ జెండాను మోసుకుంటూ ప్రతి గడపకు దొక్కి అన్ని కార్యక్రమాలు చేసిందన్న కనీసమైన ఒక్క మాట అయినా చెప్పకుండా కనీసము ఎవరైతే టికెట్లు ఆశిస్తున్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి కూడా ఒక సమన్వయం చేయలేని దుస్థితిలో ఈ పార్టీ ఈరోజు ఉండడం చాలా బాధాకరం మరి పార్టీ తీసుకున్న అన్ని విధానాలు కూడా ఒకసారి పరిశీలిస్తే ఎక్కడ కూడా ప్రజలకు సేవ చేసే పార్టీగా ఇది కొనసాగే పరిస్థితులు కనపడటం లేదు కేవలం ఒక ముఖ్యమంత్రి కుర్చీ కోసం ఆర్టిఫిషియల్ హైప్ క్రియేట్ చేసి అధికారంలోకి వస్తాను అని చెప్పి కొత్త కొత్త వ్యక్తులను కవ్వింపు చర్యలకు పాల్పడి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని టికెట్లు ఇవ్వడం చాలా దారుణం చాలా సంఘటనలు ఉన్నాయి ఎంపీ అభ్యర్థులుగా మనం చూస్తే మాగంటి రెడ్డి కానీ నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ పెంబసాని చంద్రశేఖర్ అని ఒక ఆయన విదేశాల నుంచి ఇప్పటికిప్పుడు సూట్ కేసు తీసుకొని తిప్పితే గుంటూరు పార్లమెంట్ సీటు నెల్లూరు పార్లమెంటు ఒంగోలు పార్లమెంటు ఎక్కడ చూసినా కేవలం డబ్బులుండే వాళ్లకు ఈ పార్టీలో స్థానం ఉంది తప్పనిచ్చి డబ్బులు పార్టీకి పనిచేసే వాళ్ళకు క్రియాశీలంగా ఉండే కార్యకర్తలను గౌరవించే స్థితి పార్టీకి లేదని చెప్పి స్పష్టంగా అర్థమవుతోంది ఉంది అందుకే ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాల్సిన అగత్యం ఈ రాయచోటి ప్రజలకు లేదు అని చెప్పి నేను భావిస్తున్నాను మీరు నన్ను గమనించుంటారు గడచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తిని ఎక్కడ కూడా మచ్చలేకుండా రాజకీయాలు చేసిన వ్యక్తిని పార్టీ ఈరోజు ఆదరించలేదంటే కనీసం గౌరవించే స్థితిలో కూడా లేదంటే ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు ఏ పరిస్థితిలో ఈరోజు ఈ పార్టీ ఉంది అని చెప్పి ఒక రాయ్చోట్లో ఏడెనిమిది మందిని రెచ్చగొట్టి టికెట్లకు ప్రయత్నం చేయించిన ఇంతమందిని కూర్చోబెట్టి కనీసం మాట్లాడే పరిస్థితి కూడా లేకుండా అందరినీ కూడా ఎవరిని లెక్క చేయకుండా ఏకపక్షంగా ఒక నిర్ణయం తీసుకోవడం చాలా బాధాకరం అందుకే ఈరోజు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయాలని భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీలో చాలా సాంప్రదాయాలు వీళ్ళు మర్చిపోయినారు టికెట్లు ఇవ్వడము పార్టీలో అభ్యర్థులను పోటీ చేయించడం అనేది చంద్రబాబు నాయుడు గారి ఇష్టం ఆయన ఆయన పార్టీ ఆ పార్టీ ఆయనది కాబట్టి ఆయన ఎవరినైనా తెచ్చుకోవచ్చు అయితే ఇంతకాలం పనిచేయించుకున్న వ్యక్తులను కనీసం కూర్చోబెట్టి మాట్లాడటము మీరు గమనించుంటారు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ ఇక్కడ అభ్యర్థిని వాళ్ళు ప్రకటిస్తే రోజు వరకు ప్రతి పత్రికల్లో కానీ ఇంకో చోట కానీ నేను ఈ రాజకీయ ప్రస్తావనలు ఎక్కడా తీసుకురాలేదు కేవలం ఒక పార్టీని గౌరవించాలి కాబట్టి ఆ పార్టీ అధినేతను గౌరవించాలి కాబట్టి ఓపిక్గా కూర్చుంటే ఈ రోజు వరకు కూడా కనీసం మనం కూర్చొని మాట్లాడుకున్నాము మనం ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకుపోతాము ఒక తుప్పు జరిగిందో ఒక రైట్ జరిగిందో లేకుంటే అతనే చాలా గెలవగల సత్తా ఉన్న క్యాండిడేటో కన్విన్స్ చేయాలనో నన్ను ఒక్కనే కాదు నాతో పార్టీ కొత్తగా పార్టీలో చేరిన వ్యక్తులు ఎక్స్ఎమ్ఎల్ఏలు ఉన్నారు ఎవరిని కూడా సంప్రదించకుండా కనీసం పార్టీ నుంచి రావాల్సింది కొంతమంది వ్యక్తులు వచ్చి మాట్లాడే ప్రయత్నం కూడా చేయాలా ఆ ప్రయత్నం కూడా చేయకపోవడం ఇంకా బాధాకరం అంటే సాంప్రదాయాలు ఏమీ లేవు దీంట్లో కేవలం మేము అనుకున్నాం మా పార్టీ అబ్బా కొడుకులు మేము మా ఇష్టం లోకేష్ని చంద్రబాబు నాయుడు ఇష్టం ప్రకారమే ఈ పార్టీ జరగాల గానీ ఈ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కడా లేదు మాట్లాడే అవకాశం లేదు నేను ఎందుకు ఇది స్పష్టంగా అది చెప్తున్నానంటే వీళ్ళు ఇప్పటికే భద్రతా వలయంలో ఉన్నారు భద్రతా వలయం అంటే జెడ్ ప్లస్ కేటగిరీ ఇప్పుడు కొత్తగా జెడ్ కేటగిరీ ఈ జెడ్ కేటగిరీ జెడ్ ప్లస్ కేటగిరీ దగ్గరికి ఏ సామాన్యుడు పోయి మాట్లాడే పరిస్థితి లేదు ఏ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా మాట్లాడే పరిస్థితి లేదు అపాయింట్మెంట్లు అడిగితే ఇచ్చే పరిస్థితులు లేవు ఇంతటి దారుణమైన స్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉంది అందుకే ఈ తెలుగుదేశం పార్టీకి ఈ ప్రాంతంలో బుద్ధి చెప్పాలా వైఎస్ఆర్సీపీని గెలిపించాలని చెప్పి